అండి, welcome back to our channel. ఈరోజు మమ్మీ గోంగూర పచ్చడిని రోట్లో తిరగదొక్కుతున్నారు. ఇప్పుడు అందులోనే అన్నం కూడా తింటాను నేను. ముద్దలు పెడతా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. చూ ఇప్పుడు మెంతులు వేసుకొని నూరుకోవాలండి ఫస్ట్.
ఈ గోంగూర గుంటూరు వెళ్ళినప్పుడు ఇచ్చింది నాకు
ఇదిగోండి, ఇది మా పెద్దమ్మ ఇచ్చారు.
పెద్దమ్మ కాదు, ఆ అబ్బాయి కూరగాయలు అమ్ముతాడే, ఆ అబ్బాయి పేరేంటో,
గుంటూరులో వెజిటేబుల్స్ అమ్ముతాడు అతను. అయితే మమ్మీ వచ్చిందని తెలిసి ఇచ్చాడు. మమ్మీ అంటే అభిమానము.
ప్రేయర్ ప్రేయర్ చేయించుకోవడానికి వచ్చి,
ఇప్పుడు ఈ మెంతులు మెత్తగా నూరుకోవాలి.
అబ్బాయి పేరు ఏంటి,
ఈ తమలపాకు చెట్టు చూసారా ఎంత బాగా వస్తుందో. ఇది అనాస పువ్వు చెట్టు, దాల్చిన చెక్క చెట్టు అని చెప్పాడు. మరి ఈ బిర్యానీ ఆకులు అయితే మంచిగా వస్తున్నాయి. చక్కగా ఇక్కడ సెట్ చేసుకున్నామండి రోలు మేము. ఇంట్లో ఒకటి ఉంది, బయట ఒకటి ఉంది. ఇదిగోండి, ఇలా నూరుకోవాలి. నూరుకున్న తర్వాత ఇప్పుడు గోంగూర వేసుకొని మనం
మిక్సీలో వేయచ్చులే కానీ దీంట్లోనే నూరితే బాగుంటుందని రోట్లో నూరుకుంటే పొడి బయటికి లాగడానికి వస్తుంది.
మేము కాలేజీకి వెళ్ళేటప్పుడు టమాటా పచ్చడి అలాంటివన్నీ రోట్లో నూరి రోట్లోనే ముద్దలు కలుపుకొని తినేదాన్ని నేను. వేడి వేడి అన్నం వేసుకొని సూపర్ ఉంటుంది. ఇదిగోండి, ఇలా మొత్తం వేసుకోవాలి. వేసుకొని దంచుకోవాలి. అంతా దంచినాక చూపిస్తా ఇప్పుడు మీకు.
ఇది పండు మిర్చి. అంతకుముందేమో గోంగూర ఇచ్చినప్పుడు బాగా కడిగి శుభ్రం చేసి వడలు పెట్టి ఉప్పేసి దాన్ని వేయించి ఉప్పేసి పక్కన పెట్టా. పండుమిర్చి మొన్న పండుమిర్చి వచ్చే టైం పైన ఇక ఆ పండుమిర్చి వేసి తొక్కి అప్పుడు చూపించలేదు ఇవన్నీ,
అప్పుడు చూపించలే.
అప్పుడు కాస్త బిజీగా ఉండి చూపించలే. పండు మిరకాయలు గోంగూర
ఇప్పుడు నేను రోట్లో అన్నం అడిగాను, అందుకని ఈ ప్రాసెస్.
మా మా అత్తయ్య గారింటో మా అమ్మగారింటో ఈ గోంగూర పచ్చళ్ళు, టమాటా పచ్చళ్ళు, వంకాయ పచ్చళ్ళు, మామిడికాయ, ములక్కాయ అన్ని పచ్చళ్ళు అన్ని పెద్ద పెద్ద జాడీలకు తోడించేవాళ్ళు. గుంటూరు అంటే అసలు చెప్పాల్సింది లేదు గుంటూరు వాళ్ళు పచ్చళ్ళ విషయంలో.
స్మెల్ భలే ఉంది గోంగూర పచ్చడి అయితే. మా చిన్నప్పుడు బాగా చేసేవాళ్ళు నాయనమ్మ వాళ్ళు.
రోజు అంత పచ్చడి తాలింపేసి రోజు ఆకుకూర పప్పు మా తాతయ్య సాయంత్రం పూట ఇగుళ్ళు, మళ్ళీ ఇగురు చారు, అది పప్పు ఉండాల్సిందే ఆకుకూరలతో రోజు. ఏ బెండకాయ ఏ పొడో నంచుకోవడానికి ఈ పచ్చళ్ళు మాత్రం ఉండాలి గిన్నెల్లో. తో మధ్య మధ్యన ఫస్ట్లోనే మేము రుబ్బేసి ఉంచేవాళ్ళము, తాలింపు వేసేవాళ్ళం. కావాలన్నప్పుడల్లా తాలింపు వేసేసేవాళ్ళం. ఇది తీసి ఇదిగోండి అంతా అయిపోయినాక మనం ఇట్లాంటి చేసామన్నా పర్వాలా, మంచి ప్లాస్టిక్ డబ్బాలున్నా పర్వాలా, దాంట్లో దేవుడు పెట్టుకున్నామంటే మనకు కావాల్సినప్పుడల్లా అంత వాటర్ కలుపుకొని అప్పటికప్పుడు రెడీమేడ్గా కొద్దిగా వేడి నీళ్ళు కలిపి తాలింపు వేసుకోవాలి.
ఇదిగో
నేను ఇప్పుడు కాస్త నీళ్లు కలుపుతున్నాను.
ఇప్పుడు కలుపుకోవడానికి పలచగా కావాలి కదా.
మరీ ఇంత గట్టిగా ఉంటే అన్నం కలవదు.
ఇదిగోండి, నేనైతే తాలింపు కూడా పెట్టేసుకొని వచ్చాను, ఎందుకంటే వీడియో కూడా నేనే తీయాలి, చూపించడం అవ్వలేదు. ఇప్పుడు దీంట్లో కలిపేసుకుందాం.
అందులో కలపచ్చు కానీ ఇదిగో ఇంక రోటి ముద్దలు కావాలంట, అందుకని ఇందులో కలపాల్సి వచ్చింది తాలింపు తెచ్చి.
సూపర్ ఉంది స్మెల్.
గోంగూర పచ్చడి అంటే ఇక అది చెప్పవసరం లేదు. అందులో గుంటూరు గోంగూర ఒక అబ్బాయి ఇచ్చి ఎంత ఆ రోజు చాలా
ఇప్పుడు ఆ గిన్నెలో వేసేస్తాం ఇది.
నీకు రోటి ముద్దలు కావాలన్నావుగా, ఇగో వేడి వేడిగా ఉంది,
అన్నం వేడివేడిగా ఉంది. ఇక్కడ నెయ్యి అండి, ఇది హోమ్ మేడ్ గీ.
ఇంట్లో తీసుకున్న నెయ్యి,
ఇప్పుడు
పూస పూస నెయ్యి, అమ్మ తీసిన పూస పూస నెయ్యి, అమ్మ చేసిన గోంగూర పచ్చడి.
రోటి ముద్దలు తినాలి ఇప్పుడు.
ఇంకెప్పుడు ఆ చిన్నప్పుడు కోరికలు తీరల. ఇంకా మొన్న ఫంక్షన్కి వచ్చేటప్పుడు పెద్దమ్మ తెచ్చింది మళ్ళీ గోంగూర పచ్చడి. ఇది పట్టామో లేదో అనుకొని అది కూడా బాగుంది. నాకు నోట నీళ్ళు ఊరుతున్నాయి అమ్మ, ఎప్పుడు తిందామా అనిపిస్తుంది. భలే ఉంది నోట్, కాస్త టేస్ట్ చూస్తే ఘాటు ఘాటు పులుపు, అసలు గుంటూరు గోంగూర అనిపించింది.
బాగా మాగింది పండు మిర్చి గోంగూర అంటే ఆ టేస్టే వేరు అసలు.
ఈ ముద్దలు కలపటం పెట్టడం అమ్మమ్మ బాగా చేసేది, ఇట్లా కలిపి పెట్టడం.
మామిడి కారం కూడా దంచి ముద్దలు పెట్టేది సద్దన్నం ఉంటే.
మామిడికాయ పచ్చడి కలిపిన బేషన్ నిండా అన్నం కలిపి అందరికీ కోడళ్ళకి మాకు ముద్దలు కలిపి పెడుతుంటే చుట్టూ ఈగలు మూసినట్టు ఊరే. ఆమె చేతి ముద్ద అంటే అంత అమృతం. అమ్మ చేతి ముద్ద, రోటి ముద్ద తిని చెప్పు టేస్ట్.
సూపర్ ఉంది.
అది మామూలుగా గుంటూరుది మీకు గోంగూర దొరకపోయినా ఇక్కడ ఘాటైన మిర్చి వస్తాయి.
నువ్వు తిని చూడు.
ఆ ఘాటైన మిర్చి వచ్చినప్పుడు ఈ గోంగూర ఉంటుంది కదా, కొండ గోంగూరను మంచి గోంగూర, అవి తీసుకొని మీరు పచ్చళ్ళు చేసుకో కడిగి శుభ్రంగా ఆరబెట్టి వడలబెట్టి వేయించి ఉప్పేసి కలిపి ఆడ పెట్టుకుంటే, పండుమిర్చి వేరే దంచి పక్కన పెట్టుకుంటే కలిపి దంచుకోవచ్చు.
ఇదండి వాళ్ళ వీడియో.
ఎట్టుంది టేస్ట్?
టేస్ట్ అయితే సూపర్ ఉంది. పండుమిర్చి గోంగూర
ఆహా
అమృతం.
అమ్మా ఎన్నాడండి
మీరు కూడా నచ్చితే ఇలాగే చేసుకోండి.
అసలు స్వర్గం కనపడుతుంది నాకైతే,
మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంత కమ్మని పచ్చడి. ఆహా.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.